నైన్ టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం పరిశ్రమల భద్రతకై ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి శెట్టి సుభాష్ తెలిపారు విశాఖ శీలా కిమ్ లోని కిమ్స్ ఐకాన్ చికిత్స పొందుతున్న టాగోర్ ఫార్మా బాధితులను పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబుతో కలిసి పరామర్శించారు క్షత్రగాత్రులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు అనంతరం అక్కడే మాట్లాడారు ప్రమాదంలో ఇద్దరు మరణించడం బాధకరమని అన్నారు ఒక్కో కుటుంబానికి నలభై లక్షల చొప్పున పరిహారం ఇవ్వటానికి యాజమాన్యం ఒప్పుకుందన్నారు యాజమాన్యం నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుందని చెప్పారు దీనిపై ఉన్నత స్థాయి విచారణ చేపట్టామని బాధ్యులపై చర్యలు తీసుకుంటామని మంత్రి తెలిపారు నేలపై పట్టం వెంటనే అది శుభ్రపరిచే ప్రక్రియలో కొంతమంది కార్మికులు శ్వాస కోస పీపీఈ ధరించకుండా షోడావాసుతో క్లీన్ చేయటం వల్ల వెంటనే చూపించకపోయినా సుమారు నైట్ పన్నెండు గంటలకి ఈ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగడం వల్ల వాళ్ళకి వాళ్ళే ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి వాళ్ళే హాస్పిటల్కి రావటం తర్వాత ఇంచుమించు అక్కడ పవన్ సాయి హాస్పిటల్లో జాయిన్ అవటం పన్నెండు గంటలకి కొంతమంది తీవ్రంగా ఇబ్బంది పడటం వల్ల కిమ్స్లో జాయిన్ అవ్వటం సుమారు ముగ్గురికి ముగ్గురికి సీరియస్ అవటం అక్కడ పవన్ సాయి హాస్పిటల్లో ఒకరికి సీరియస్ అవటం అందులో భాగంగా ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది వాళ్ళిద్దరికీ ఎక్స్ప్రేషియా నలభై లక్షల రూపాయలు చదురు యాజమాన్యం ఈ కలెక్టర్ గారి చొరవతో అలాగే స్థానిక ఎమ్మెల్యే గారి చొరవతో నలభై లక్షలు ఎక్స్గ్రేషి అనేది ఇవ్వడం జరిగింది మిగతా అందరూ కూడా అందరూ సేఫ్ జోన్లోనే ఉన్నారు ఒక అతనికి కొద్దిగా క్రిటికల్గా ఉంది కానీ మిగతా అందరూ సేఫ్ జోన్లోనే ఉన్నారు సుమారు ఇరవై ఆరు మంది హాస్పిటల్లో జాయిన్ అవటం అయితే ముందు ఏదైతే రెండు వందల ముప్పై ఆరు మందికి యాజమాన్యం ఈ స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి చేయటం అందరూ బాగానే ఉన్నారని చెప్పి తమ తమ ఇల్లుకి పంపటం సుమారు ఇప్పుడు ఇరవై మంది హాస్పిటల్లో ఉండటం జరిగింది కొంతమంది డిశ్చార్జ్ చేయటం కూడా జరిగింది నెగ్లిజెన్సీ అనేది ఉంది ఖచ్చితంగా కొంత నెగ్లిజెన్సీ అనేది ఉంది కానీ దాని మీద తగు చర్యలు తీసుకుంటాం యాజమాన్ స్థానిక ఎమ్మెల్యే గారు వెన్న వెంటనే స్పందించారు నిన్నంతా ఇక్కడే ఉన్నారు ఈ రోజు కూడా ఇక్కడే ఉన్నారు యాజమాన్యం కూడా ఇక్కడే ఉంది అలాగే డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ గారు కూడా ఈ వర్మ గారు కూడా ఇక్కడే ఉండటం జరిగింది మరి నిన్న ప్రతిపక్షం లేని ప్రతిపక్ష పార్టీ ఏవో మాట్లాడుతూ వచ్చారు వాళ్ళకి అసలు ఈ యొక్క కార్మిక శాఖ గురించి మాట్లాడే అర్హత అసలు లేనే లేదు ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు కార్మిక శాఖను గాలిలో వదిలేశారు సుమారు రెండు వందల యాభై ఆరు రిస్క్ ఫ్యాక్టరీలు ఉండగా డెబ్బై మంది సేఫ్టీ ఆడిటింగ్ గ్రూప్స్ ఉండగా ఒక మూడు ఆటికి నాలుగు ఆటికి వాళ్ళకి కావాల్సిన వాటికి ఈ థర్డ్ పార్టీ సేఫ్టీ ఆడిటింగ్ వాళ్ళకి ఇవ్వటం వాళ్ళు తూతూ మంత్రంగా ఈ యొక్క పర్యవేక్షణ చేయటం ఇప్పటి వరకు కూడా యాక్సిడెంట్లకు అదే కారణం